రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయించడం చారిత్రాత్మకమైనదని మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకూరు రవీందర్ అన్నారు. చిగురుమామిడి మండల కేంద్రం బస్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ మరియు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరిపి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం గీకూరు రవీందర్ మాట్లాడుతూ కామారెడ్డి బీసీ డిక్లరేషన్కు అనుగుణంగా రాష్ట్ర కేబినెట్ ఈ నిర్ణయం తీసుకోవడం కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. రాష్ట్ర పంచాయతీరాజ్ చట్టం 2018ని సవరణ చేసి ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్లు వర్తింపచేస్తారన్నారు. బీసీలకు ప్రభుత్వం ఇచ్చిన గొప్ప వరమని ఆయన అన్నారు. 42% రిజర్వేషన్ల వల్ల రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి బీసీల అభ్యున్నతికి దోహదపడతాయన్నారు. బీసీల శ్రేయస్సు కోసం రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం పట్ల బీసీ సమాజంలో అభినందనలు వెల్లువెత్తుతాయన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థలలో 34% ఉన్న రిజర్వేషన్లను 23%కి తగ్గించి బీసీలకు తీరని అన్యాయం చేసిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ ఆర్డినెన్స్కు సహకరించి తమ తప్పును సరిదిద్దుకోవాలన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం జనగణనలో కులగణన చేస్తామంటూ తీర్మానించి మార్చి 2027 ప్రక్రియ చేపడతామని ప్రకటించి బీసీలను మోసం చేస్తుందన్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా బీసీలను మోసం చేయాలని చూస్తే రాబోయే కాలంలో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ మరియు రాష్ట్ర కేబినెట్కు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టుమల్ల రవీందర్, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ రామోజు రాజ్కుమార్, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు వంగ కనకయ్య, పూదరి వేణు, మాజీ సర్పంచ్ వంగ రమేష్, మండల బీసీ సంఘం యువత విభాగం ప్రధాన కార్యదర్శి గట్టు ప్రశాంత్, తాజా మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, చిట్టుమల్ల శ్రీనివాస్, బీసీ సంఘం నాయకులు గందె రమేష్, ఖమ్మంపల్లి సంజీవ్, కొత్తపల్లి సత్యనారాయణ, శ్రమిణి సంపత్ తదితరులు పాల్గొన్నారు.
బిల్లు ప్రవేశపెట్టి క్యాబినెట్ బృందానికి అధ్యక్షత వహించినటువంటి హుస్నాబాద్ శాసనసభ్యులు, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న కూడా ఈ యొక్క సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. క్యాబినెట్లో పాల్గొన్నటువంటి యొక్క సహచర మంత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క రెండు ప్రధాన పార్టీలకు మేము ఈ యొక్క సందర్భంగా ఒక విషయాన్ని విన్నవించుతున్నాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ 34% ఉన్నటువంటి యొక్క బీసీ రిజర్వేషన్ల శాతాన్ని 23కు తగ్గించింది. అది చేయరానటువంటి యొక్క బీసీల పార్టీ చేయరానటువంటి ఘోరమైనటువంటి యొక్క తప్పిదము. ఇప్పటికైనా ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చినటువంటి యొక్క ధర్మిల మీరు ఖచ్చితంగా మీరు ఆర్డినెన్స్కు సపోర్ట్ చేయాలి. కోర్టు నుంచి ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడాల్సినటువంటి ఒక బాధ్యత మీరు తీసుకోవాలంటే తీసుకుంటే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క బీసీలు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. ఇక బీజేపీ పార్టీ మొన్నటికి మొన్న దేశం లెవెల్లో మేము జనగణనలో కులగణన చేపడతామని చెప్పి ఒక తీర్మానం చేసిండ్రు. అది మేము పూర్తి స్థాయిలో ఆహ్వానిస్తున్నాం. కానీ ఏం చేసిండ్రు, దానికి 2027 అంటే ఇప్పుడు ఇది 25, 27 మార్చి 1 నుంచి ఈ యొక్క జనగణనలో కులగణన చేపడతామని మళ్ళీ ప్రకటించడం ఇది ఎట్లా ఉందంటే హాస్యాస్పదమైనటువంటి అంశం. మళ్ళీ బీసీలను మోసం చేయడానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఒక ఆర్డినెన్స్కు మద్దతు చేయాలి. అవసరమైతే కూడా పార్లమెంట్ లోపల బిల్లు ఆమోదమయ్యేటట్టు చూడాల్సినటువంటి ఒక బాధ్యత ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ఒక బీజేపీ ప్రభుత్వానికి ఉంది, మన రాష్ట్రం నుంచి పోయేటువంటి ఒక కేంద్ర మంత్రులకు ఉందని చెప్పి వాళ్ళు ఏది వాళ్ళకి ఆ బాధ్యత ఉందని చెప్పి, ఒకవేళ మీ బాధ్యతను విస్మరించి ఎన్నికల కోసమే బీసీ నినాదాన్ని వాడుకోవాలని చూస్తే ఈ రాష్ట్రంలో ఉండబోయేటువంటి యొక్క బీసీలు ఎవ్వరు కూడా మిమ్మల్ని క్షమించరని ఈ యొక్క సందర్భంగా మేము హెచ్చరిస్తూ మరొక్కసారి 42% అందరికీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి రిజర్వేషన్ సజావుగా సాగాలని, ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేకుండా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ స్థానికంగా ఉండేటువంటి ఒక సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, కార్పొరేటర్లు అండ్ మున్సిపల్ కౌన్సిలర్లు ఎక్కువ స్థాయిలో బడుగు బలహీన వర్గాలకు చెందేటువంటి ఒక అవకాశం ఉందని చెప్పి మేము ఈ యొక్క సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి యొక్క ధన్యవాదాలు తెలిపించుకుంటూ ముగించుకుంటున్నాం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. జై బీసీ, బీసీల ఐక్యత.